ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రెయ, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలున్నవి, కాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా,
అది చూసారా, ఆంద్రేయ ఎటువంటి నాయకుడు అనగా నమ్మకంగా విశ్వాసముతో సంపూర్ణంగా యేసును వెంబడించిన నాయకుడు. ఆంద్రే ఎటువంటి నాయకుడు అనగా యేసుని ఇతరులకు, తన సోదరులని, family members first, family first. Then ఇంకో మాట చెప్పాలా, the mission field, Billy Graham గారు చెప్పిన మాట, the mission field starts from the home. ఇక్కడ ఆంధ్ర ఏం చేస్తున్నాడంటే, he saying there was a problem, there was a problem. అక్కడున్న ప్రాబ్లం ఏంటి అనగా, ఆ ప్రాబ్లం ఫుడ్ లేదు. యేసుప్రభు వారు బోధించేశారు. బోధించేసిన తర్వాత గబుక్కున వాళ్ళకి ఆహారం లేదంటే శిష్యులందరూ, మీరు చదవండి, కొంచెం పైకి వెళ్ళి చదవండి, ఆ శిష్యులందరూ కంగారు పడిపోయి యేసుప్రభు అన్నారు, ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలా అంటే మేము ఏదన్నా ఊరు ఇప్పుడు ఇక్కడ కూటం జరుగుతుంది. శిష్యులు అన్నారు, ప్రభు వెళ్ళి ఫుడ్ తీసుకురావాలి. జాగ్రత్తగా వినండి, సంఘ కాపరులుగా మనం ఏం చేయాలో తెలుసా? Number 1, we should not be afraid when the problem comes. There will be problems. There will be problems in the church. There will be problems in the house. There will be problems in the church, in the house. ఇంకో మాట చెప్పి నేను ముందుకెళ్దాం. ఆంధ్రే అనుకోని ఉండి ఉండవచ్చు, ఫస్ట్ అందరికి చెప్పిన తర్వాత, తర్వాత మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను. No, the first thing Andrew did was, Andre ఏం చేశాడు, ఫస్ట్ వెళ్ళి ఆయన సోదరుడైన పేతురుకు చెప్పాడు. అరే మనం అనుకున్నాం చూడు, మస్తేగా నాకు దొరికేసాడు రా బాబు, రా రా నీకు కూడా చూపిస్తాను. He introduced Andre. Andre introduce అయిన తర్వాత ఇక్కడ మనం ఆరో వచనం చూసినట్టు సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు కంగారు పడలేదు, సమస్య వచ్చినప్పుడు పారిపోలేదు, సమస్య వచ్చినప్పుడు ఎందుకు ఈ సేవ, ఎందుకు ఈ సంఘము, ఎందుకు నాకు ఈ బాధ అని పారిపోలేదు. What he did was, what he listen, ఏదైతే విన్నాడో, ఏదైతే తర్ఫీదు పొందాడో, ఏ ఎక్స్పీరియన్సెస్ అయితే పొందాడో, he went in search of a lunch box. He went in search of a lunch box. Lunch box తెచ్చిన వెంటనే what he did was, he brought the lunch box. ఏం చేశాడు చూడండి, Andrew brought a young lad to Jesus. ఆ లంచ్ బాక్స్ తెరిచి అందరు శిష్యులు కంగారు పడిపోతున్నారు, ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఊరికి వెళ్ళాలా, ఏ బండి మీద వెళ్ళాలి, ఇంతమంది ఉన్నారు, కొండ మీద ఉన్నాము, ఇంతమంది 5,000 ప్లస్, మీకు దేవుని వాక్యం తెలుసు, 5,000 మంది ప్లస్ జనసమూహం ఉన్నారు, ఎలాగా అని సమస్య వస్తే ఆంధ్ర ఏం చేశాడైతే, వెంబడించిన నాయకుడిని ఎవరినైతే వెంబడిస్తున్నాడో, ఎవరినైతే ఇంట్రడ్యూస్ చేశాడో, ఎవరి కోసమైతే సెల్ఫ్లెస్ సర్వీస్ సేవ చేశాడో, ఆయనను నమ్మిన ఆంధ్రే ఏం చేశాడంటే, ఆ సమస్య చిన్న బాక్స్ వచ్చింది తీసుకెళ్ళి యేసు హస్తాల్లో పెట్టిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. He gave the lunch box to Jesus. యేసు చేతుల దగ్గర ఆ లంచ్ బాక్స్ ఇచ్చిన వెంటనే what God did was, God broke that and fed those people. I will give you word. Andrew became a bridge between Jesus and the problem.
Andrew became a bridge. మనం ఏ రీతిగా సంఘ కాపరులుగా ఉండాలి అనగా, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో ప్రాబ్లం వచ్చినప్పుడు we should be a bridge building people, not a breaking people. అనేక సార్లు మనం అంటాం, ఛ, నేను సంఘ కాపరిని, నువ్వేంటి నాకు చెప్పేది, నాకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఇంత నాలెడ్జ్ తీసుకొని నేను IT చేశాను, ఎంటీ చేశాను, డిటి చేశాను, మీరేంటి నాకు చెప్పేది? No, selfless humbleness. అందుకనే దేవుని వాక్యం ఉంది, if you humble yourself God will exalt you in due time. మనల్ని మనం తగ్గించుకున్న నాడు దేవుడు తగిన సమయంలో ఆయన మనలను హెచ్చించాడు. ఆంధ్ర ఏం చేశాడు? సమస్యను యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్ళాడు. యేసు ప్రభు ఏం చేశారు? ఆంధ్ర చేసి దాన్ని విరిచి దాన్ని దీవించి, the problem became a solution when you give it into the hand of Jesus. మీ సంఘంలో ప్రాబ్లం ఉందేమో, అందరు కంగారు పడిపోతున్నారేమో, డీకెన్లు కమిటీలు అందరు కంగారు పడిపోతున్నారేమో. సంఘ నాయకుడిగా what you should do is you should get to the feet of Jesus and say, Lord, this is the problem అయ్యా. ఈ సంఘ సభ్యుడితో, ఈ కమిటీతో, ఈ డీకెన్తో, లేకపోతే కుటుంబంలో కుమార్తెతో, కుమారుడితో, లేకపోతే ఈ సమస్య ఉంది ప్రభువా, I'm giving it into your hands. Lord, break it, break that problem so that it will become a blessing. The problem became a blessing when it is handed to Jesus Christ.